జన్మదిన సందర్భంగా ఈరోజు సాలూర మండల కేంద్రమైన సాలూర గ్రామంలో ఈరోజు తన జన్మదిన సందర్భంగా ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే పొద్దున్నే హాస్పిటల్లో పండ్ల పంపిణీ కానీ, మరి పిల్లలకు బుక్కుల పంపిణీ కానీ, మరి అదేవిధంగా కేక్ కటింగు, మరి అదేవిధంగా మన అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఏదైతే సుదర్శన్ రెడ్డి గారు సాలూరకు మండల్కు ఎంతో ఎంతో అభివృద్ధి చెందడం జరిగింది ఆయన వల్లనే. ఇంతకుముందు లిఫ్ట్ ఇరిగేషన్ కానివ్వండి, టీటీడీ కళ్యాణ మండపం కానివ్వండి, మంచి మంచి స్కీమ్లు పెట్టి మరి ఎంతో రైతులకు రుణపడి ఉన్నాడు. కాబట్టి ఆయన అభిమానులు, మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మరి నాయకులు అందరూ కలిసికట్టుగా ఈరోజు సాలూర మండల కేంద్రంలో వచ్చి మరి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఆయనకు ఏదైతే డెబ్బై నాలుగు సంవత్సరాలు జన్మదినం సందర్భంగా ఆయనకు అందరి తరఫున నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆరు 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 ఆరోగ్యాలు ఎప్పుడు నిండు నూరేళ్లు ఉండాలని కోరుకుంటూ, మరి ఎంతో మంచి సేవలు చేసి మన మన నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పదంలో నడచాలని కోరుకుంటూ మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు.
ఏదైతే ఈరోజు మన ప్రియతమ నాయకుడు పెద్దలు నిరంతరం రైతుల సేవయే అంటూ పాటుపడే మన నాయకుడు మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి యొక్క డెబ్బై నాలుగవ జన్మదినాన్ని ఈరోజు సాలూర మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఘనంగా మరి ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఇక్కడ రైతులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, పార్టీ పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి ఈరోజు సాలూర మండల కేంద్రంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలను జరుగు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రాజకీయ జీవితంలో తన నలభై వేల రాజకీయ జీవితంలో ఏనాడు కూడా నిస్వార్థంగా మరి ఎప్పుడు కూడా ప్రజలకు మంచి చేయాలా, రైతాంగానికి మంచి చేయాలని ఒక ఆలోచన తప్ప ఏనాడు కూడా రాజకీయాల కోసం తన స్వార్థం కోసం మరి అటువంటి ఎటువంటి ఆలోచన చేయకుండా కేవలం నియోజకవర్గ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రం బాగుండాలా, రైతాంగం బాగుండాలని ఎల్లప్పుడూ నిర్విరామంగా ఆలోచించే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈరోజు స్వచ్ఛందంగా ఈరోజు చూస్తూ ఉంటే ఒక పక్కన రైతు రుణమాఫీ, ఒక పక్కన అదేవిధంగా మన ఏదైతే సుప్రీంకోర్టు తీర్పును అనుగుణంగా మరి నిన్నటి రేవంత్ రెడ్డి గారు కూడా మరి శాసనసభలో మరి మొట్టమొదటిగా ఏదైతే మాదిగా ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు కూడా అందిస్తామని ఆ సందేశంలో మరి మాదిగా ఎంఆర్పిఎఫ్ సోదరులు కూడా పెద్ద ఎత్తున ఈరోజు మరి సుదర్శన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొంటా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు చూస్తా ఉన్నాం ఇక్కడ సాలూర మండల కేంద్రంలో ఎంతో మంది స్వచ్ఛందంగా తరలి వచ్చి, ఎందుకంటే ఒక పక్కన రైతు రుణమాఫీ, రైతులంతా సంతోషంగా ఉన్నారు. ఇటువంటి సమయంలో రైతుల కోసమే పాటుపడే పెద్ద సుదర్శన్ రెడ్డి గారి జన్మదినాన్ని మేము కూడా పాల్పంచుకుంటామని ప్రతి ఒక్కరు నిర్ణయించుకొని ఈరోజు సాలూరు మండల కేంద్రానికి పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ఈ రోజుల్లో ఈ సాలూర మండల కేంద్రంలో భాగంగా సాలూర మండల పార్టీ అలాగే సాలూర గ్రామ శాఖ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇటు అన్నదాన కార్యక్రమం కానివ్వండి, ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం కానివ్వండి, అలాగే నోటు పుస్తకాల పంపిణీ, పాఠశాలలో పంపిణీ చాలా ఘనంగా చేస్తున్నారు. మరొకసారి ఆ యొక్క భగవంతుడు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించి మాకు ఎల్లవేళలా అండగా ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాము. Long live long.